ఇణి అనే బీజాక్షరము, ఇణి అనే బీజాక్షరానికి అధిదేవత ప్రభోధిని. ఇణి అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంగా ఈ విధంగా చెబుతుంది. ఇణికారం పరమాత్మీయం శూలబీజంచ మోహనం కర్మమౌఢ్య విమోచనం సర్వజ్ఞానజయప్రదం. ఇణీకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. జ్ఞౌక్యా ప్రభోధిని శుభ్రా సింహస్థా చిత్స్వరూపిణి త్రిశూలాంబుజచిన్ముద్రా అభయాన్వితకరా శుభా. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. వామాంగుళి అగ్రతః వామాంగుళి అగ్రగః ధిరం కుశః సర్వసంజ్ఞికః జ్ఞప్రియో హ్యనునాశశ్చ జ్ఞప్తిగో హ్యనునాశశ్చ ఇణికారశ్చ నిరంజనః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. వామంగుళ్యగ్రగ సోమో నందో విద్విడ్ నిరంజనః సుధర్మో హ్యనునాశశ్చ జ్ఞప్తిగో జ్ఞార్ణక స్మృతః. ఇని అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. ఇని అనే ఈ బీజాక్షరానికి అధిదేవత పరమాత్మ. శూల బీజము తెలియని విషయాలు సైతం స్ఫురింపజేస్తూ సాధకుల సాధనలో అవరోధాల్ని తొలగించగల మోహన బీజము. సాధకులకు ఈ బీజం సంపుటీకరణ వల్ల అసాధ్యాలైనవి సుసాధ్యములై అయ్యే సౌలభ్యము కలదు. ఇణీకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము: ఈ ఇణీకార అధిదేవత ప్రభోధిని అని పేరు కలది. ఈ ప్రభోధినీదేవి తెల్లని శరీర కాంతి కలిగి సింహము వాహనముగా కలిగి నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ప్రభోధినీదేవి జ్ఞానస్వరూపిణి. ప్రభోధినీదేవి యొక్క కుడి భాగంలో ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి ఒకటి జ్ఞానముద్రను, రెండు త్రిశూలమును, అట్లే ఎడమ భాగమున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి అభయముద్రను, రెండు పద్మాన్ని ధరించును. ఈ ప్రభోధినీదేవి ఇణీకార అధిదేవత శుభాన్ని ఇచ్చును, శుభవర్ణము కలిగి ఉండును. మహీదాస మాతృకా నిఘంటువు అనుసరించి తాత్పర్యము ఇణి అనగా వామాంగుళి అగ్రతః సిద్ధి, వామాంగుళి అగ్రతః సిద్ధి, అంకుశ, సర్వ జ్ఞానప్రియ, అనునాశిక, నిరంజన అనువానిని ఇణీకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి ఇని అనగా తాత్పర్యము సోమ, నంద, విద్విద్, సుధర్మ, జ్ఞాప్తిగా అనువానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువును అనుసరించి ఇని అనగా తాత్పర్యము సమూహము, దేశము, గర్వము, గంధలేపము, శిరస్సు, గాడిద కూత, ఊర్ధ్వముఖ, ఊర్ధ్వముఖమైనది, మూఢరూపమైనది, భయము, కీర్తి, గాయకుడు, జనపదము, పద్యము, వాయుభేదము.